హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియోలో మనం మూడవ తరగతి సోషల్లో మొదటి పాఠంలో వచ్చినటువంటి బిట్స్ ప్రాక్టీస్ చేస్తాం. మరి మీరు ఏ ఆన్సర్ అయితే అనుకుంటున్నారో ఆ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం వల్ల మీకు ఎన్ని మీరు కరెక్ట్గా పెట్టగలిగారు అనేది కూడా మీకు తెలుస్తుంది. లాస్ట్లో కీ అనేది లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది, అవి చెక్ చేసుకోండి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఇలా కొత్త టెక్స్ట్ బుక్ల ప్రకారం లైన్ టు లైన్ రాసినటువంటి పుస్తకాలు మీకు కావాలి అంటే చూడండి, 9963597645 అనే ఈ నెంబర్కి ఫస్ట్ ఈ నెంబర్ని మీరు సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు ఈ నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ పేజెస్ అని పెడితే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో ఉన్నటువంటి శాంపుల్ పేజెస్ అనేవి మీకు కొన్ని పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత నచ్చితే మీరు మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ కొనుక్కోవచ్చు. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కృత్యాలతో సహా మన బుక్స్ తయారు చేయడం జరిగింది. ఇవి చేయండి అవి చేయండి అనే అంటే more than text book, equal to text book కాదు. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ని కవర్ చేస్తూ ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా తయారు చేసినటువంటి మన పుస్తకాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ అని పంపించండి. రైట్, అప్పుడు మీకు అర్థమవుతుంది. రైట్, నెక్స్ట్ ఇప్పుడు మనం పాఠంలోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ బిట్టు మీ కుటుంబంలో మూడో తరగతి సోషల్లో ఫస్ట్ పాఠంలో ఫస్ట్ బిట్టు, మీ కుటుంబంలో నీవు దీనిని పోలి ఉంటావు. ఏ ముఖ కవలికలు, బి ప్రవర్తన, సి ఏ మరియు బి, డి కొట్లాట. ఇటువంటి చిన్న చిన్న బిట్లే ఉంటాయి 3, 4, 5 తరగతుల్లో. నెక్స్ట్ రెండో బిట్టు, కింది వానిలో మంచి అలవాటు. ఏ తరగతి గదిని మురికిగా ఉంచుట, బి మురికి బట్టలు వేసుకోవడం, సి వారానికి ఒకసారి గోళ్ళు కత్తిరించుకోవడం, డి తిన్న తర్వాత మాత్రమే చేతులు కడగడం. మూడో బిట్టు, కుటుంబం అనగా ఏ తాతయ్య నాన్నమ్మ, బి అమ్మ నాన్న, సి తోబుట్టువులు, డి పైవారందరూ. నాలుగో బిట్టు, బాలలకు ఇది సరైన చోటు కాదు. ఏ పొలం పని, బి పాఠశాల, సి ఆట స్థలము, డి తరగతి గది. ఐదో బిట్టు, అన్ని వృత్తులను మనం ఏ అగౌరవపరచాలా, బి వదిలేయాలా, సి గౌరవించాలా, డి తిరస్కరించాలా. నెక్స్ట్ 6, క్రింది వాటిలో కుటుంబ సభ్యులు పంచుకోవలసినవి. ఏ పని, బి ప్రేమ, సి సంతోషం. చూడండి, సి సంతోషం, డి పైవన్నీ. 7, చెప్పులు కుట్టేవారిని డాష్ అంటారు. ఏ కుమ్మరి, బి వడ్రంగి, సి చెప్పులు కుట్టేవాడు కాబ్లర్, డి ఉపాధ్యాయుడు. కానీ రేపు డిఎస్సిలో చెప్పులు కుట్టేవారిని చెప్పులు కుట్టేవాడు అని అంటారని ఎవరు, చెప్పులు కుట్టేవాడికి బదులుగా బ్రాకెట్లో ఒకటి రాశాను చూసావా, కాబ్లర్. ఆ కాబ్లర్ ఇస్తాడనమాట ఇంగ్లీష్లో ఉన్నటువంటి పదం. కాబట్టి మనకి బైలింగ్వెల్లో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి రెండు మీడియంలో ఉన్నటువంటి కొన్ని టెర్మినాలజీలు మనం నేర్చుకోవాలన్నమాట. Right, next one, next bit, ఎనిమిదో బిట్ చూడండి. క్రింది పనుల్లో కుటుంబ సభ్యులందరూ కలిసి పనిచేస్తారు. ఏ ఇంటి పనులు, బి వ్యవసాయ పనులు, సి ఏ మరియు బి, డి పైవేవి కావు. తొమ్మిదో బిట్టు, బ్రతుకు తెరువు కోసం వ్యక్తులు చేసే నైపుణ్యంతో కూడుకున్న పనిని డాష్ అంటారు. ఏ పని, బి వృత్తి, C A and B, D ఏది కాదు. 10వ బిట్టు, బట్టలు కుట్టేవారిని డాష్ అంటారు. ఏ దర్జీ, బి నేత పనివారు, సి కుమ్మరి, డి కాబ్లర్. 11వ బిట్టు, ఆదివారం రోజు రజియా డాష్ ఇంటికి వెళ్ళింది. అంటే ఇది అవసరం లేదు, జస్ట్ సరదాగా ఇవ్వడం జరిగింది. పాత్రలు తెలుగులో అయితే పాత్రలు మనకి ఇంపార్టెంట్, దేనికైనా మంచిది. థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్లోనే ఇటువంటి చిన్న చిన్న బిట్లు ఉంటాయి, అవి నేర్చుకున్నా మంచిదే, నేర్చుకోకపోయినా ఓకే. ఇంతవరకు అయితే ఏమి ఇవ్వలేదు, మీ ఇష్టం, చదివినా ఓకే. నెక్స్ట్ 12వ బిట్ కూడా అటువంటిది, అంటే వర్క్ బుక్లో ఇచ్చినటువంటి బిట్లు ఇవి. మూడో తరగతి సోషల్ వర్క్ బుక్లోనే డైరెక్ట్గా ఇచ్చాడనమాట ఈ బిట్లు, అందుకే ఈ బిట్లు కూడా కవర్ చేయడం జరిగింది. రాణి పెంపుడు కుక్క పేరు? A Bunny, B Julie, C Tommy, D Bunty. Right. 3, ఈ బిట్ కూడా వర్క్ బుక్లో ఇవ్వడం జరిగింది, అందుకు మన దీక్ష పబ్లికేషన్ బుక్లో వర్క్ బుక్తో సహా కవర్ చేయడం జరిగింది. రజియా ఇంట్లో ఉండే కుటుంబ సభ్యుల సంఖ్య A 3, B 5, C 4, D 6. ఇవి ఓకేనండి. మరి ఇలా మనం మన దీక్ష పబ్లికేషన్ బుక్స్ ఎలా ఉంటాయి, ఎలా ప్రాక్టీస్ బిట్స్ ప్రతి పాఠం వెనకాల ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికంటే ముందు ఫస్ట్ ప్రతి పాఠం నుంచి కూడా థీరీ అంటే పాయింట్ టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ థీరీ అనేది ఇవ్వడం జరుగుతుంది. Text book more than text book అంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కవర్ చేస్తూ టెక్స్ట్ బుక్లో కృత్యాలకు జవాబులు ఉండవు, కానీ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో కృత్యాలకు ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలకు కూడా జవాబులు ఇవ్వడం జరిగింది. కాబట్టి మన books more than text books, equal to text books కాదు, more than greater than text books. అది గమనించండి. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. ఇలా ఫస్ట్ థీరీ ప్రతి పాఠం ముందు థీరీ ఇవ్వడం జరుగుతుంది. వెంటనే మీకు బిట్స్ ఇవ్వడం జరుగుతుంది. బిట్స్ కూడా ఇప్పుడు డిస్కస్ చేసాం. మరి ఇటువంటి దీక్షా పబ్లికేషన్స్లో రిలీజ్ అయినటువంటి ఇంత విలువైన పుస్తకాలు మీకు కావాలి అంటే కింద ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ చూడండి, పుస్తకాల వివరాలు ఉంటాయి. లేదా మీరు 9963597645 అనే నెంబర్కి వాట్సాప్లో శాంపుల్ పేజెస్ అని పెట్టినా కూడా మీకు మేము కొన్ని శాంపుల్ పేజెస్ పంపిస్తాం. అప్పుడు బాగా మీరు టెక్స్ట్ బుక్లు బాగా పక్కన పెట్టుకొని ప్రతి పాఠము కూడా లైన్ టు లైన్ కవర్ అయిందా లేదా అనేది చెక్ చేసుకొని మరి మీరు కొనొచ్చు. కొంతమంది మోసగాళ్ళు టెక్స్ట్ బుక్లో సగం సగమే కవర్ చేసినటువంటి పుస్తకాలు మీరు కొనుక్కొని మీ జీవితాలను నాశనం చేసుకోకండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో సగం సగం కవర్ చేస్తే సగం సగం మార్కులు వస్తాయి. సగం సగం మార్కులు వస్తే ఉద్యోగం వస్తుందా? రాదు. ఉద్యోగం రావాలంటే ఇప్పుడున్న పోటీకి ఉద్యోగం రావాలంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ చదవాలి. టెక్స్ట్ బుక్లు అసలు చదవాల్సిన అవసరం లేకుండా మన దీక్షా పబ్లికేషన్స్ బుక్స్ చదివితే చాలు.
అనే విధంగా మనం లైన్ టు లైన్తో పాటుగా ఇంకా కృత్యాలకు కూడా జవాబులు ఇవ్వడం జరిగింది. ఓకేనా? రైట్, మరొకసారి చూడండి, ఇది కీ. ఇది ఇప్పుడు ఈరోజు చేసినటువంటి బిట్స్కి కీ ఒకసారి చెక్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క కీని కామెంట్ బాక్స్లో కామెంట్ ఫస్ట్ టైప్ చేస్తే అప్పుడు చెక్ చేసుకోవచ్చు లాస్ట్లో. కాబట్టి ఇది కీ చెక్ చేసుకోండి. మరొకసారి చూడండి, 9963597645 అనే నెంబర్ని ఫస్ట్ మీ మొబైల్లో సేవ్ చేయండి. సేవ్ చేసిన తర్వాత డేటా ఆన్ చేయండి. డేటా ఆన్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ కనబడుతుంది. అప్పుడు వాట్సాప్లో శాంపుల్ పేజెస్ అనేది మీరు వాట్సాప్లో పెడితే మేము మన Deeksha publications తరపున కొన్ని శాంపుల్ పేజెస్ ఏ ఏ సబ్జెక్టులు అందుబాటులో ఉన్నాయి అనేవి ఆ సబ్జెక్టులు అన్ని సబ్జెక్టుల తాలూకా శాంపుల్ పేజెస్ మీకు పంపించడం జరుగుతుంది. మీకు నచ్చితేనే కొనుక్కోవచ్చు. Right, thank you, thank you for all, all the best.